యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవడానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. నమ్మకమైన పరిచారకుడు, నమ్మకమైన పరిచర్య అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. మోషే దేవుని ఇల్లంతటిలో నమ్మకస్తుడండి. దేవునికి భయపడేటువంటి వ్యక్తి అండి అతను. మోషే నమ్మకస్తుడు ఎలా ఉన్నాడంటే, ప్రత్యక్ష గుడారము కట్టేటప్పుడు ఇజ్రాయేలీలు అందరికీ బంగారం వెండి తీసుకురమ్మని చెప్పినప్పుడు అక్కడ ఉన్నటువంటి వారు అది సరిపోయినది సరిపోయినది అని చెప్పినప్పుడు మోషే అన్నాడు, ఇక మీరెవరు తీసుకురావద్దన్నాడు. అంటే మోషే ఎంత నమ్మకస్తుడు అంటే పరిచర్య విషయంలో ఐగుప్తులో ఫరో కుమారుడిగా జీవించడం కంటే క్రీస్తు కొరకు నిందే ఎంచుకున్నట్లు ఒక గొప్ప ధన్యత భాగ్యముగా ఎంచుకొని వచ్చినటువంటి వ్యక్తి. అంతేకాదండి, యెషయా కూడా, ఇర్మియా కూడా, ఎలీషా కూడా నయోమాను బంగారం వెండి తీసుకొని వస్తే తీసుకోలేదు. ఏలియా కూడా, వీళ్ళందరూ కూడా దేవుని విషయంలో మంచి నమ్మకమైనటువంటి పరిచర్య చేశారు. క్రీస్తు ప్రభువారు తన పరిచర్యలో తండ్రి అప్పగించినటువంటి పరిచర్యను నమ్మకముగా చేసినటువంటి వాడు ఆయన. అందుకే అంటాడు ప్రభు, తండ్రి నువ్వు ఏదైతే నాకు అప్పగించి ఉన్నావో అది నేను నెరవేర్చి ఉన్నాను. నీ చిత్తమును నేను నెరవేర్చడానికి భూలోకానికి వచ్చి ఉన్నాను. తండ్రి వద్ద ఏమైతే విన్నానో ఆ సంగతులనే బోధించి ఉన్నాడు. ఈ నమ్మకమైనటువంటి పరిచర్య అనేటువంటి విషయం మీద కొన్ని లేఖనాలు పౌలు గారు నేర్పినటువంటి విధానాన్ని మీకు తెలియచేయాలనుకుంటున్నాను. సువార్థికుడు సువార్త యొక్క పని జరిగించువాడు. తిమోతికి రాసినటువంటి 2వ పత్రిక 4వ అధ్యాయము 5వ వచనంలో, అయితే నీవు అన్ని విషయములలో మితముగా ఉండము, శ్రమపడము, సువార్థికుని పనిచేయము, నీ పరిచర్య సంపూర్ణముగా జరిగించము. అన్ని విషయములలో మితముగా ఉండాలట. అంటే మితముగా ఉండాలంటే ఎక్కువ ఆశించాలని కాదు. మితముగా ఉండము, శ్రమపడము, సువార్థికుని పనిచేయము, నీ పరిచర్య సంపూర్ణముగా జరిగించుము. ఎలా ఉండాలంటే సువార్థికుడు శ్రమ పడేటువంటి వ్యక్తిగా ఉండాలి. శ్రమ పడకుంటే అది సువార్త కాదండి. సువార్త ప్రకటించుటకు నేను సిగ్గుపడువాని కాదంటండి పౌలు గారు. శ్రమ పడితేనే సువార్థికుని యొక్క పని అండి. శ్రమ పడటమే సువార్త యొక్క పని, ధర్మం అది. పౌలు గారు అంటున్నాడు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 9వ అధ్యాయము 16వ వచనంలో, నేను సువార్తను ప్రకటించుచున్నాను, నాకు అతిశయ కారణము లేదు, సువార్తను ప్రకటించవలసిన భారము నా మీద మోపబడి ఉన్నది. అయ్యో, నేను సువార్తను ప్రకటించకపోయిన ఎడల నాకు శ్రమ అంటున్నాడండి. సువార్తను ప్రకటించకపోవటం వల్ల ప్రకటించకుండా ఉండిన ఎడల నాకు శ్రమ అంటున్నాడు పౌలు గారు. అయ్యో, నేను సువార్తను ప్రకటించకపోయిన ఎడల నాకు శ్రమ అంటున్నాడండి. ఆ సువార్త కోసము పౌలు గారు పలుమార్లు వేధింపబడ్డాడు, కొట్టబడ్డాడు, హింసింపబడ్డాడు. యూదుల చేత 5 మార్లు కొరడా దెబ్బలు కొట్టించుకున్నాడు. ఎందుకు విషయం చెబుతున్నా అంటే, సువార్త అనేది శ్రమతో కూడినటువంటిది సువార్త. చాలామంది అనుకుంటారు సువార్త ప్రకటిస్తే చాలా ఆనందము, సంతోషం అంటాడండి. సువార్తను ప్రకటించుటలో శ్రమ పడాలి, ఆ శ్రమ ద్వారా సంతోషం కలుగుతుంది. అపోస్తుల కార్యం 4వ అధ్యాయంలో పేతురును యోహాన్ను వాళ్ళు కొట్టినప్పుడు వారికి సువార్త ప్రకటించాము అనేటువంటి ఒక సంతోషము వాళ్ళు కలిగి ఉన్నారండి. అంటే వాళ్ళు కొట్టినందుకు బాధపడలేదు, ప్రకటించాము అనేటువంటి ఒక ఆనందము కలిగి ఉన్నారు. తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 20 వచనంలో, ఓ తిమోతి, నీకు అప్పగింపబడిన దాన్ని కాపాడి అపవిత్రమైన ఒట్టి మాటలను జ్ఞానముగా అబద్ధముగా చెప్పబడిన విపరీతి వాదములకు దూరముగా ఉండుము. నీకు అప్పగింపబడిన మంచి పదార్థమును మనలో నివసించు పరిశుద్ధాత్మ వలన కాపాడము. పరలోకంలో ఉన్నటువంటి తండ్రి వద్ద ఏమైతే యేసుక్రీస్తు ప్రభువారు నేర్చుకున్నాడో ఆ విషయంలోనే బోధించాడు. అపోస్తులకు దేవుడు క్రీస్తు ప్రభువారు శిష్యులకు ఏమైతే నేర్పించాడో వాళ్ళు అదే బోధించాడు. ఆ తర్వాత పరిశుద్ధాత్ముడు వచ్చి వారిలో ఉండి ఏమైతే బోధించాడో అవే పౌలు తిమోతికి అప్పగించాడు. తిమోతికి అప్పగించిన దాన్ని కాపాడి అపవిత్రమైన ఒట్టి మాటలను జ్ఞానమని అబద్ధముగా చెప్పబడిన విపరీతి వాదములకు దూరముగా ఉండము. నీకు అప్పగింపబడిన మంచి పదార్థమును మనలో నివసించు పరిశుద్ధాత్మ వలన కాపాడము. మంచి బోధ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అందుకేనండి ఈ నమ్మకమైన వారికి పని అప్పగించాలండి. పరిచర్య నమ్మకమైనది, ఆ నమ్మకమైనటువంటి వారికి పని అప్పగించాలి. ఇప్పుడు ఎవరికంటే వారికి దేవుని పని అప్పగించకూడదండి. నమ్మకము లేనటువంటి వ్యక్తులకు దేవుని పని అప్పగించకూడదు. ఎవరైనా నమ్మకస్తుడైతే వారికి మాత్రమే దేవుని పని అప్పగించాలి. అపనమ్మకస్తుడికి దేవుని పని అప్పగించిన యెడల అతను దేవుడి పనిని పాడు చేయను. అందుకే పౌలు తిమోతికి అప్పగించినప్పటికీ తిమోతి పౌలు లాంటి స్వభావము కలిగిన వ్యక్తి. అందుకే తిమోతికి మనం చూసినట్లయితే అన్ని విషయాలు చెప్పాడు. నమ్మకమైన పరిచారకుడు ఎలా ఉండాలి, ధనాపేక్ష విషయంలో కానీ వ్యక్తిగతమైన జీవితం విషయంలో కానీ మంచి ప్రేమ కలిగిన వాడై ఉండాలి, ఇతరులను ప్రేమించేటువంటి వ్యక్తిగా ఉండాలి, బోధ విషయంలో ఖండించేటువంటి వ్యక్తిగా ఉండాలి. అందుకే పౌలు తిమోతికి నమ్మకమైన పరిచారకుడుగా బాధ్యతలు అప్పగించాడు.
తిమోతి పౌలును వెంబడించుటకు కారణములండి. తిమోతి పౌలును వెంబడించటానికి కొన్ని కారణాలు తెలియజేద్దాం. తిమోతికి రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం 10వ వచనంలో, అయితే నీవు నా బోధను, నా ప్రవర్తనను, నా ఉద్దేశమును, నా విశ్వాసమును, నా దీర్ఘశాంతమును, నా ప్రేమను, నా ఓర్పును, అంతియోకయో ఈకొనియ లుస్త్రను పట్టణంలో నాకు కలిగిన హింసలను ఉపద్రవములను తెలుసుకున్న వాడై నన్ను వెంబడించుతివి. అట్టి హింసలను సహించితిని గాని వాటన్నిటిలో నుండి ప్రభువు నన్ను తప్పించెను. మీరు చూశారండి, ఈ మాటను వినండి. తిమోతి పౌలును వెంబడించడానికి కారణం ఏంటంటే, పౌలులో ప్రవర్తన విషయంలో సరైనటువంటి వ్యక్తిగా ఉండాలి. ఉద్దేశము, విశ్వాసము, దీర్ఘశాంతము, ప్రేమ, ఓర్పు, ఇవన్నీ కూడా తిమోతి పౌలు విషయంలో చూసినటువంటి వ్యక్తి అండి, గమనించినటువంటి వ్యక్తి, పౌలును వెంబడించినటువంటి వ్యక్తి అండి. అందుకే పౌలు యొక్క జీవితంలో తిమోతి వెంబడించడానికి కారణాలు, పౌలు తిమోతిని వెంబడించడానికి కారణాలండి నా బోధ, నా ప్రవర్తన, నా ఉద్దేశము, నా విశ్వాసము, నా దీర్ఘశాంతము, నా ప్రేమ, నా ఓర్పు, ఇవన్నీ కూడా పౌలు తిమోతికి ఒక మాదిరికరమైనటువంటి వ్యక్తి అండి. అదే పౌలుగిన ముక్కోపై మాటి మాటికి కోపపడుతూ మాటి మాటికి అసహించుకున్నట్లయితే తిమోతిని వెంబడించే వ్యక్తి కాదు. అందుకే మంచి పరిచారకుడు విషయంలో ఎలా ఉండాలంటే ప్రవర్తన, విశ్వాసము, దీర్ఘశాంతం కలిగి ఉండాలి. నేను చెప్పా ఇంతకు మునుపు, నేను బైబిల్ ట్రైనింగ్ చేసినటువంటి పీటర్ సాల్మన్ అనేటువంటి వ్యక్తి ముక్కోపండి, ఎప్పుడు చూసినా కోపమే. అసలు అతనిలో 1% కూడా ప్రేమ లేదు. He doesn't have 1% love in his heart. I never seen, నేను ఎప్పుడు చూడలేదన్నమాట. అయితే పౌలు తిమోతి పౌలును వెంబడించడానికి కారణాలు ఏంటంటే, మంచి స్వభావము కలిగినటువంటి వ్యక్తి పౌలు. అందుకే పౌలుకి చాలాసార్లు హింసలు, చాలాసార్లు కరువులు, ఉపద్రవములు, కొట్టటాలు ఇవన్నీ జరిగినప్పటికీ కూడా తిమోతి పౌలును వదిలిపెట్టి వెళ్ళిపోలేదు. అందుకంటున్నాడు, లుస్త్రాలో అంతియోకలో నాకు జరిగినటువంటి శ్రమలను నీవు ఎరిగి కూడా నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోలేదు. కారణం ఏంటి? కారణం ఏంటండి?
ఎందుకంటే పౌలు పరిచర్య విషయంలో నమ్మకమైనటువంటి వ్యక్తి, నమ్మకమైనటువంటి పరిచర్య చేశాడు, నమ్మకమైనటువంటి జీవితము జీవించాడు, మాదిరికరమైనటువంటి జీవితం జీవించాడు. అందుకే పరిచారకుడు, నమ్మకమైన పరిచారకుడు తన కింద పనిచేసేటువంటి వ్యక్తులతోటి ఎలా ఉండాలంటే మంచి నమ్మకమైన స్వభావం కలిగి ఉండాలి. అంతేకాకుండా పౌలు మాదిరికరమైనటువంటి జీవితాన్ని చూద్దాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 16వ వచనంలో, అయినను నిత్య జీవము నిమిత్తము తనను విశ్వసింపుబో వారికి నేను మాదిరిగా ఉండులాగున యేసుక్రీస్తు తన పూర్ణమైన దీర్ఘశాంతమును ఆ ప్రధాన పాపినైన నాయందు కనపరుచున్నట్లు నేను కనికరింపబడి తిని. ఎవరండి? పౌలు మాదిరికరమైనటువంటి జీవితం. క్రైస్తవుడు లోకానికి మాదిరికరమైనటువంటి జీవితం జీవించే వ్యక్తికి ఉండాలండి. ఆయన అంటున్నాడు చూడండి, విశ్వసింపబో వారందరికీ నేను మాదిరిగా ఉండి తిని. యేసు విశ్వాసము కలగబోవారందరికీ అంట, నిత్య జీవు నిమిత్తము తనను విశ్వసింపబోవారికి నేను మాదిరిగా ఉంటిని. యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఈ లోకములో ఉన్నప్పుడు ఆయన మాదిరిగా ఉండెను, శ్రమపడెను, హింసపడెను, కొట్టబడెను, బాధపడెను. అయినప్పటికి కూడా ఆయన మాదిరికరమైనటువంటి జీవితం ఉండెను. పౌలు మాదిరికరమైనటువంటి జీవితం జీవించాడు. అందుకే తిమోతిని వదిలిపెట్టి వెళ్ళిపోలేదు, తిమోతి పౌలును వదిలిపెట్టి వెళ్ళిపోలేదు. పౌలు కూడా తిమోతికి మాదిరిగా ఉండమని చెప్పుట. నమ్మకమైనటువంటి పరిచారకుడు అయిన పౌలు తిమోతికి మాదిరిగా ఉండండి ప్రజలందరికీ అని చెప్పాడు. తిమోతికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 11-12 వచనంలో, ఈ సంగతులను ఆజ్ఞాపించి బోధించుము, నీ యవ్వనమును బట్టి ఎవడును నిన్ను తృణీకరింపనీకుము గాని మాటల్లోనూ ప్రవర్తలోను ప్రేమలోను విశ్వాసంలోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండుము. నమ్మకమైనటువంటి పరిచర్య చేసేటువంటి వ్యక్తి ఎవరికి విశ్వాసులకు తన మాటలోను తన ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండము. ఈ నమ్మకమైనటువంటి పరిచర్య చేసేటువంటి వ్యక్తి వీరికి మాదిరిగా లేకుంటే నిన్ను ఎవరు వెంబడించలేరు.
ప్రేమలోను మాటలోను ప్రవర్తనలోను అన్ని విషయంలోనూ మాదిరిగా ఉండమని పౌలు తీమోతికి చెప్పుచున్నాడు. ఇంకోటి, పౌలు తీమోతికి ధనమును గురించి బోధించుటండి. ధనమును గురించి బోధిస్తున్నాడు చూడండి. తీమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 9వ వచనంలో, ధనవంతులు అగుటకు అపేక్షించువారు శోధనలోను ఉరిలోను అవివేక యుక్తములోను హానికరములైన అనేక దురాశలలోను పడుదురు. అట్టి మనుషులను నష్టములోను నాశనములోను ముంచివేయును. ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. కొందరు దాన్ని ఆశించి విశ్వాసం నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్మును తామే పొడుచుకొనిరే. ఇదండి పౌలు పరిచర్య చేసేటువంటి నమ్మకమైన పరిచారకుడికి ధనాపేక్ష ఉండకూడదు. అందుకే గెహాజీ చూస్తున్నాం కదా, నయోమాను వదిలించుకున్నటువంటి ఆ రోగాన్ని గెహాజీ తెచ్చుకున్నాడు. బిలాము ధనాపేక్ష కలిగినటువంటి వ్యక్తి. అందుకని ఈ ధనాపేక్ష లేనివాడిగా ఉండ మంచి పరిచారకుడు అండి. నేను మీకు నా జీవితంలో జరిగినటువంటి ఒక సంఘటన చెబుతానండి. ఒక సహోదరుడు ఏమన్నా అంటే, David Paul, నేను నీకు సహకరిస్తాను, నువ్వు నాతో కలిసి పనిచేయమన్నాడండి. నేను అనుకున్నాను, సరే అతను మంచి సిద్ధాంతంలో కలిగి ఉన్నాడు, అతనితో కలిసి పని చేద్దామని అనుకున్నానండి. మంచి ధనవంతుడు కూడా అతను. ఒకరోజు అతను ఏమన్నాడంటే నాతోటి, రిపోర్ట్ అనేది ఇవ్వాలి, రిపోర్ట్ అనేది ఇస్తే నేను నీకు సపోర్ట్ చేస్తానండి. ఆ రిపోర్ట్లో ఏమని రాయాలంటే అన్నీ అబద్ధాలు రాయాలి, చాలా అబద్ధాలు రాయాలి. నెలకి దాదాపు ఒక 10 మీటింగ్స్ పెట్టినట్టు, నెల నెల అందరికీ బాప్తీసాలు ఇచ్చినట్లు, ఇవన్నీ అబద్ధపు రిపోర్ట్స్ రాయాలి. ఒక రిపోర్ట్ ఇచ్చాడు నాకు. ఆ రిపోర్ట్ రాయమని చెప్పి ఇచ్చాడండి. ఆ రిపోర్ట్ రాయటానికి ఒకవేళ నేను ఒక నెలలో మీటింగ్స్ పెట్టలేను, మీటింగ్స్ జరగలేదనుకో, ప్రతి నెల బాప్తీసాలు ఇచ్చి, బాప్తీసం డబ్బులు ఇచ్చి బాప్తీసం ఇచ్చేది కాదు, రక్షణ అది మనుషులను సంతోషపెట్టడానికి ఇచ్చేది కాదు కదా. అతను మార్పు చెందలేదనుకో మనం ఏం చేయలేము. అయితే ఆ రిపోర్ట్లు ఇవన్నీ రాయాలన్నాడండి. నేను అనుకున్నాను, నా జీవితంలో ఎవరైనా మంచి నమ్మకమైన పరిచారకుడు దొరుకుతాడేమో, వారితో కలిసి మనము నమ్మకమైన పరిచర్య చేద్దాం అనుకున్నాను. ఆ రిపోర్ట్ అతనికి ఇచ్చానండి. రిపోర్ట్ అతనికి ఇచ్చేసి నేను వచ్చేసాను రిటర్న్. నా చేత కాదు అది. దేవుని సేవ నిమిత్తము అబద్ధాలు ఆడటము, దేవుని సేవ నిమిత్తము మోసం చేయటము, అది నాకు చేత కానటువంటి పని. నేను ఆ రిపోర్టు, ఏ రిపోర్ట్ అయితే ఇచ్చాడో ఆ రిపోర్ట్ అతనికి రిటర్న్ ఇచ్చి, నీవు నాకు సహాయము చేయవద్దు, నేను చెప్పాను, తీర్పు దినమున ప్రభు పేరట నువ్వు మోసం చేసి అబద్ధపు రిపోర్ట్ గిన చేస్తే నీవు తీర్పును తప్పించుకోలేవు. అంతేకాకుండా నీవు అనేకులను నరకానికి తీసుకెళ్తున్నావు అబద్ధపు రిపోర్ట్స్ తోటి. నీ డబ్బు వద్దు, నాకేమొద్దు. అందుకే David Paul అనబడిన నేను ప్రమాణం చేసి చెప్పమన్నా చెబుతానండి, ఎవరితో కలిసి పని చేయటానికి నేను ఇష్టపడటం లేదు. నమ్మకమైనటువంటి పరిచారకుడు ఉన్నాడో నాకు చెప్పమనండి. ఫారెన్ ఫండ్స్ కోసము పరిగెత్తి అబద్ధపు సాక్ష్యాలు పలకాలా? Should I run for foreign funds? ఆ అబద్ధపు రిపోర్ట్ అనేది ఇస్తేనేనా డబ్బు సంపాదించుకునేది? ఆ డబ్బు కోసము అబద్ధపు సాక్ష్యాలు రాయాలా? 100 సాక్ష్యాలు రాయాలా? అవి నా చేత కాదు. సత్యము బోధించేవాడు ఎవడైనా కోటీశ్వరుడు అయ్యాడంటే అది అబద్ధం అండి. సత్యము బోధించేవాడు పేదవాడు, వానికి డబ్బు ఉండదు. పౌలుకి బట్టలు లేవు. తిమోతితో అంటున్నాడు, ఆ వస్త్రమును అంగిని తీసుకొని రమ్మన్నాడు. అపోస్తుల కార్యం 28వ అధ్యాయంలో పౌలుకి సొంత ఇల్లు లేక అద్దె ఇంటిలో ఉన్నాడండి. నాకు ఇప్పటికీ చెబుతున్నానండి, నేను నిజం చెబుతున్నాను, బైబిల్ సాక్షిగా అండి. ఇంకా అంతకంటే మనం ఒట్లు వేయొద్దనింది బైబిల్లో. నాకు సొంత ఇల్లు లేదు, సొంత కారు లేదు, నా బ్యాంకులో ధనము లేదు, మీరు చూసుకోండి. నేను ఎందుకు మీకు ఈ మాట చెబుతున్నా అంటే, నిజాయితీగా కష్టపడి సేవ చేసేవానికి ధనము ఎవడు, నిజాయితీపరుడికి ఎవరు సహాయం కూడా చేయరు. మాయమాటలు, అబద్ధాలు, గారడీలు, అభిషేకాలని పడగొట్టి రబరబనే ఏలకు చేస్తారు. నేను అతనితో చెప్పినటువంటి మాట, నేను నీతో కలిసి పనిచేయను. కొంతమందికి రిపోర్ట్ ఉంటేనే సపోర్టు, రిపోర్ట్ లేకుంటే సపోర్ట్ లేదు. అది జీవితం కాదు. నీవు అలాంటి జీవితం జీవించవద్దు. దేవుడు మనలను మనుషులుగా సృష్టించాడు, జంతువులుగా సృష్టించలేదు. అందుకే నమ్మకమైనటువంటి పరిచారకుడు పౌలు తిమోతికి ధనము గురించి ఎక్కడ పడిపోకుండా ఉండుటకు చెప్పాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి శరీరధారిగా వచ్చినప్పుడు నక్కలకును ఆకాశ పక్షులకును గూళ్ళను బోరీలు ఉన్నవి, కానీ మనుష్య కుమారుడు తలవాల్చుకున్నటకు స్థలము లేదు. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు కొన్నిసార్లు ఆయనకంటూ ఇల్లు లేక, ఆయనకంటూ భూమి మీద ఏమీ లేక కొండ మీదకి వెళ్ళి ఆ కొండ మీద తన తలను దాచుకున్నటువంటి రోజులు మనం బైబిల్లో చూస్తాం.
ఇదండి కష్టములలో వదిలి వెళ్ళకుండా ఉండుటండి. నమ్మకమైనటువంటి పరిచర్య చేసేటువంటి వాళ్ళను ఎవరైనా వెంబడిస్తే కష్టాల్లో వదిలి వెళ్ళిపోకూడదు. పౌలు తీమోతిని కష్టములలో వదిలిపెట్టి వెళ్ళిపోలేదు. పౌలును జైల్లో వేశారు, వదిలిపెట్టి వెళ్ళిపోలేదు. ఈరోజు కాలంలో భర్త కష్టాలలో ఉంటే భార్యలే వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారు, మళ్ళా క్రైస్తవులే. కానీ పౌలును తిమోతి, తీతు, మార్కు, తుకీకు వదిలిపెట్టి వెళ్ళిపోలేదు. కానీ కొంతమంది వదిలిపెట్టి వెళ్ళిపోయారు. అందుకే పౌలు అంటారు, ఏసియాలో ఉన్న వాళ్ళందరూ నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయారు, కానీ తిమోతి వదిలిపెట్టి వెళ్ళిపోలేదు. తిమోతికి రాసిన రెండో పత్రికలో, ప్రభువు ఒనేసిఫోరు ఇంటి వారందరూ కనికరం చూపునుగాక, అతడు రోమాకు వచ్చినప్పుడు నా సంఖ్యలను గూర్చి సిగ్గుపడక శ్రద్ధగా నన్ను వెతికి నన్ను కనుగొని నాకు అనేక పర్యాయములు ఆదరించెను అని చెబుతున్నాడండి. ఎవరండి? ఒనేసిఫోరు ఇంటి వారందరూ కనికరము చూపునుగాక. పౌలు గారు రోమాలో జైల్లో ఉన్నప్పుడు అతను పౌలును కనుగొని ఆదరించెను. అనే కాకుండా తిమోతి కూడా హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 23వ వచనంలో, మన సహోదరుడైన తిమోతికి విడుదల కలిగినని తెలుసుకోండి, అతడు నిశ్చయముగా వచ్చిన అతనితో కూడా మిమ్మల్ని చూచెదను. పౌలు జైల్లో ఉన్నప్పుడు తిమోతి కూడా జైల్లో ఉన్నాడు. పౌలును అంటున్నాడు, అతను త్వరగా విడుదల కాబోతున్నాడు. ఎందుకు ఈ విషయం తెలియజేస్తున్నానంటే, పౌలు జైల్లో ఉన్నప్పటికి కూడా తిమోతి వదిలిపెట్టి వెళ్ళిపోలేదు. పౌలు రాళ్లతో కొట్టబడినప్పటికీ తిమోతి వదిలిపెట్టలేదు. పౌలు హింస పడినప్పటికీ కూడా పౌలును వెంబడిస్తూనే ఉన్నాడు తిమోతి. అందుకే మంచి పరిచారకుడు శ్రమ, కరువు ఇవన్నీ వచ్చినా కూడా పరిచర్యను వదిలిపెట్టి వెళ్ళిపోడు. భార్య వదిలిపెట్టి వెళ్ళిపోయినా కూడా పరిచర్య వదిలిపెట్టద్దు. తల్లిదండ్రులు వదిలిపెట్టినా పరిచర్యను వదిలిపెట్టద్దు. ప్రపంచము అందరూ నిన్ను వదిలిపెట్టినా కూడా నీవు పరిచర్యను వదిలిపెట్టకూడదు. అలా వదిలిపెట్టి వెళ్ళిపోతే అసలు అతను పరిచారకుడే కాదు, నమ్మకమైనటువంటి పరిచారకుడు కాదు. నమ్మకమైనటువంటి పరిచారకుడు అతనికి డబ్బు లేకపోయినా, ఆస్తి లేకపోయినా, ప్రపంచంలో ఏమి లేకపోయినా కూడా ఈ పరిచర్యను వదిలిపెట్టకూడదు. ఎందుకంటే ఇది ఆత్మల భారం. ఇది ఒక మనిషిని మనము పరలోకానికి తీసుకెళ్ళేది, పరలోకానికి, పరలోకపు పట్టణానికి నడిపించేది. ఎంత గొప్ప భాగ్యము, ఎంత గొప్ప ధన్యత. కొంతమంది పరిచర్య చేయటానికి సిగ్గుపడతారు. తల్లిదండ్రులు చాలామంది చెబుతారు పరిచర్య చేయొద్దు. కొంతమంది పరిచర్యకే పంపిస్తారు, మాయలు చేయి, అబద్ధాలాడు, కొబ్బరి నూనె డబ్బాలు అమ్ము, కచ్చిపులు అమ్ము, మనుషులను పడగొట్టు, మాయలు చేసి డబ్బు సంపాదించి బెంజి కార్లు ఆడి కార్లు తిరుగు. ఇలాంటి వాళ్ళు కూడా లోకంలో ఉన్నారు.
అపోస్తుల కార్యం 14వ అధ్యాయం 19 వచనంలో, అంతియోకు నుండి ఈకొనియ నుండి యూదులు వచ్చి జనసమూహం తమ పక్షముగా చేసి పౌలు మీద రాళ్ళు రువ్వి అతడు చనిపోయినని అనుకొని పట్టణములోపు వెలుపలకి అతని ఈడ్చిరి. పౌలును రాళ్లతో కొట్టి చంపేటప్పుడు తీతు అక్కడే ఉన్నాడు, కానీ పౌలును వదిలిపెట్టి వెళ్ళిపోలేదు. ఎందుకని వదిలిపెట్టి వెళ్ళిపోడండి నమ్మకమైన పరిచారకుడు. యేసు ప్రభు వారిని సిలువ వేసేటప్పుడు శిష్యులు వదిలిపెట్టి వెళ్ళిపోయారు. ఎవరు ఈ మనిషి అంటే నాకు తెలియదన్నాడు పేతురు. ముమ్మారు తెలియదన్నాడు. ఈవెన తనను శపించటానికి కూడా ఒట్లు పెట్టుకున్నటువంటి వ్యక్తి ఎవరంటే పేతురు. నమ్మకమైన పరిచారకుడు ఎలా ఉండాలి అంటే మొట్టమొదట మోషేలాగను ప్రవక్తల్లాగను నమ్మకమైన పరిచర్య ఉండాలి. రెండవది సువార్త భారము కలిగి ఉండాలి. మూడవది నమ్మకమైన వారికి దేవుని పని అప్పగించాలి. నాలుగోది తీమోతి పౌలును వెంబడించినలాగా మనం వెంబడించాలి. మంచి మాదిరికరమైన జీవితము కలిగి ఉండాలి. అలాగే పౌలు తీమోతికి మాదిరికరముగా ఉండమని చెప్పినలాగా మనము కూడా కొంతమందికి మాదిరిగా ఉండమని చెప్పాలి. తర్వాత ధనాపేక్ష లేనివాడై ఉండాలి మంచి పరిచారకుడు. కష్టములలో వదిలి వెళ్ళిపోకుండా ఉండేటువంటి వ్యక్తిగా ఉండాలని బైబిల్ గ్రంథం చెబుతుంది. సహోదరుడా, సత్యవాక్యం తెలుసుకో, సత్యవాక్యం నేర్చుకోమని తెలియజేస్తాం. అందరికీ వందనాలు, శుభములు. ఆమేన్.